ఫస్ట్ టైం పెట్టి బయటికి ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంది.
అవునవును
ఓకేనా, మంచిగా బ్రాంచెస్ రావడం కానీ, పూత రావడం కానీ, పిండి పట్టడం కానీ, ఆకుల్లో కూడా ముడత కూడా తగ్గిపోయింది.
అవునవును పూత కూడా బాగా వస్తుంది.
చాలా బెటర్గా ఉన్నాయి ఇది. అవునవును,
ఎక్కడ కూడా నీకు ఎక్కడ డ్రాప్ లేని ఏమి లేదు.
ఏం లేదు ఏం లేదు మురళి, మంచిగా ఉంది.
మంచి తోట కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇలాంటి తోట నేను ఎక్కడ చూడలేదు కూడా ఈ ఎండాకాలంలో.
అవునవును
టెంపరేచర్ కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు కూడా వస్తుంది ప్రజెంట్ అయితే.
అవునవును అవునవును థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఉంది.
మన ఊరికాడ అంతేనా వస్తుంది? అవునా? ఇంకా నీకు అయినా కూడా వర్షాకాలంలో ఈ జూన్ జూలైలో ఎట్లుందో అట్లుంది. అలాగే ఇప్పుడు మీరు ఇసాబీన్ ఐదు లీటర్లు వాడారు కదా, ఇది వాడి ఎన్ని రోజులు అయింది?
అవునవును మురళి, ఇది వాడి త్రీ డేస్ అయింది, ఇంకా మంచిగా గ్రోత్ వచ్చింది. సైడ్ బ్రాంచెస్ కానీ, ఈ ఆకు కూడా, ఇది కాండము కొంచెం లావ్ అవ్వడం కానీ మంచిగా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా జరిగింది. ఈ టూ టూ are three డేస్లో అప్పటికి ఇప్పటికి పంట మంచి గ్రోత్ అనిపిస్తుంది, బెటర్గా ఉంది,
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇసాబీన్ వాడుకోవడం మంచిది అంటారా?
చాలా మంచిది, చాలా మంచిది. నాకు తెలియకపోయినా మీ సజెషన్స్ ఇది వేయడం వల్ల నాకైతే కాండంలో కానీ, అంతకుముందు కాండం సన్నగా ఉండేది, కొద్దిగా గ్రోత్ అనేది తక్కువ అనిపించింది. ఈ హిసాబుని వాడిన మూడు రోజుల నుంచి మంచి కాండము కొంచెం లావు కావడము, తోటలు మంచిగా పూత మంచిగా పుట్టడము బాగా అనిపిస్తుంది.
పూత కూడా బాగా వస్తుంది. ఇప్పుడు నీ మీకు ఒకటి ఐడియా చెప్తానా, ఎండకి మనకి మనిషికి టెంకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ప్లస్ వచ్చి గ్లూకోజ్ ఎట్లో పంటకి హిసాబైనా అంతే.
అవును, ఓకే ఓకే okay right right okay
మీకు షార్ట్కట్గా చెప్తాను, ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే, మాకు మంచి టానిక్ మంచి టానిక్ అంటారు, ఇది ఇసాబీని మించింది అయితే లేదు. మీకు ఒకటే ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఒకటే, పిండి కొద్దీ రొట్టె, ఇంకెక్కువ చెప్పను నేను. మీకు ఒకటే, ఇసాబీని మించింది అయితే లేదు, రాదు, రాబోదు కూడా, ఒకటే. ఇంకా తర్వాత వచ్చి మనము ఇంకా ఫర్టిలైజర్స్ ఏమేమి వాడినాము అనేది అని మనము ఇప్పుడు ఫైనల్గా మనము ప్రతి ఒక్కరికి కూడా తె తెలుసుకుందాము.
ఖచ్చితంగా. Right,
first మీరు ఏమి యా ఎరువు వాడారు?
tomato special.
Tomato special. Tomato special అంటే టమాటాకే స్పెషల్ అండి, ఇంకేమీ లేదు. నెంబర్ కూడా మనము చూసుకున్నట్లయితే దీంట్లో ఏమేమి ఉందంటే మనము ముఖ్యంగా నత్రజని అనేది పదిహేడు శాతం ఉంటుంది, భాస్వరం అనేది పద్నాలుగు శాతం ఉంటుంది, పొటాస్ అనేది నైన్ శాతం ఉంటుంది. అలాగే with micro nutrients, micro nutrients ఉండే ఎరువులు మట్టుకే వాడుకోండి. ఊరికేనే న్యూట్రియన్స్ న్యూట్రియన్స్ అనేది కాదు, విత్ న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే న్యూట్రియన్స్ లేకుండా ఉత్త ఎరువులు వాడుకుంటే అవసరం ఉండదు. ఎందుకంటే మనము భోజనం భోజనం చేస్తాము, భోజనం అంటే ఉత్త అన్నమే తిన్నాం కదా, దానికి కావాల్సింది పప్పు, సాంబారు, రసము, పెరుగు.
అవునవును,
ఎట్లో న్యూట్రియన్స్లో కూడా ఎరువులో కూడా న్యూట్రియన్స్ అనేది అట్లే ఉంటాయి.
పల్లెలతో సహా మొత్తం. అవునులే, మొత్తం అన్ని కలిపి దాంట్లో ఉంటాయి. అవును అవును,
దీంట్లో కూడా మెగ్నీషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, బోరాను, కాల్షియం, మైక్రో న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి.
మిక్చర్ టైప్.
ఎగ్జాంపుల్ బోరాను, కాల్షియము, జింకు, ఇవన్నీ అట్లే అన్ని న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి.
ప్రతి ఒక్కరు కూడా న్యూట్రియన్స్ ఉండేవో వాడుకోండి. చూడండి ఏ విధంగా సైడ్ బ్రాంచెస్ వచ్చింది, ఏ విధంగా గ్రోత్ వస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని, కావాలంటే బేరింగ్ దగ్గర ఉంటుంది, కావాలంటే విజిట్ చేయండి. మీకు ఈ తోట మీద మీకు చూసి నచ్చితేనే, మేము చెప్పేవన్నీ మీకు నచ్చితేనే వాడండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే. తర్వాత వచ్చి మెగ్నీషియం సల్ఫేట్, మెగ్నీషియం సల్ఫేట్ కూడా వాడినాడు అన్న.
దాంతోపాటు మెగ్నీషియం సల్ఫేట్ ఇది కూడా వరకు
మెగ్నీషియం సల్ఫేట్ వాడడం వల్ల తోట కూడా బాగా నలుపు వస్తుంది, మంచి గ్రోతింగ్ రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మా పన్నెండు అరవై ఒకటి కూడా వాడినారు.
ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇది కూడా వాడాను.
పన్నెండు అరవై ఒకటి మామూలుగా జనరిక్ అనేది చాలా వరకు ఉంటుంది. ఇవి మనం కూడా పన్నెండు అరవై ఒకటి చెప్పాము. దీంట్లో వచ్చి ఐఫా టెక్నాలజీ, ఐఫా టెక్నాలజీ ఇది వచ్చి కొత్త టెక్నాలజీతో తీసుకొచ్చింది కంపెనీ వాళ్ళు, మహాధన్ కంపెనీ వాళ్ళు ఇది తీసుకొచ్చారు. చూడండి, ఈ మహాధన్ కంపెనీ వాళ్ళు ప్రీమియం అంటే కొత్త టెక్నాలజీ ఐఫా టెక్నాలజీతో తీసుకొచ్చారు. ఇది వాడడం వల్ల మంచి గ్రోతింగ్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా నత్రజని పన్నెండు శాతము, భాస్వరం అరవై ఒకటి శాతం అనేది ఉంటుంది. మనం చెప్పేది ఒకటే, కొత్త టెక్నాలజీ తీసుకొచ్చిన దానికి మహాధన్ కంపెనీ వారికి కూడా చాలా వరకు ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఇలాంటి మంచి ఎరువులు వాడుతా ఉన్న దానికి మన రైతైన మన <clears throat> మూర్తి గారికి కూడా చాలా వరకు ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
Thank you Murali గారు.
Thank you Murthy.
నాకేం అవగాహన లేకపోయినా కూడా నేను ఫస్ట్ టైము నేను ఈ రంగంలో దిగిన నా మిత్రుని నేను సంప్రదిస్తే దానికి సంబంధించిన మంచి ఎరువులు ఏ స్టేజ్లో ఏమి వేయాలా ఏమి అని మొత్తం నీట్గా ఇచ్చాడు. ఈ పంట కూడా ఇంతకుముందు నేను ఫీల్డ్ మీద నేను తిరుగుతూ ఉంటాను, అక్కడికి ఇక్కడికి పంట వేరియేషన్ చూస్తే మంది హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. అక్కడైతే ఆ పంటకి ఈ పంటకి తేడా గమనిస్తే చాలా వరకు చాలా బెటర్గా ఇచ్చారు మురళి గారు. Thank you one second.
Okay, thank you. అంటూ మీకు సక్సెస్ అనేది ఉంటుంది ఇవి మనం చెప్పిన విధంగా మీరు ముందుకెళ్ళినట్లయితే. ఓకే, thank you అండి.